ఒక వ్యక్తిని పట్టుకుని పదే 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 హింసిస్తే అతని మీద చూసే వాళ్ళకి జాలేస్తుంది, వాడు ఎంత తప్పు చేసినా సరే. అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాటకు ముందోసారి జగన్మోహన్ రెడ్డి, మాటకు వెనకోసారి జగన్మోహన్ రెడ్డి, పదే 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 జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేసుకుంటూ వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఆయన పరిపాలనలో అంతా నాశనం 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 అంటే మీరేం చేశారు అనే ప్రశ్న వస్తుంది ఎవరికైనా. పదే పది సార్లు ఎవరైనా అడుగుతారు, వాళ్ళు చేయలేదు సరే మీరేం చేశారని అడుగుతారు. అలాంటప్పుడు దాన్ని కనుక లోతుగా విశ్లేషించుకుంటే అవును కదా, జగన్మోహన్ రెడ్డి ఈ పాటికి ఏడాది అయ్యేసరికి అప్పట్లో చాలా పథకాలు చేశాడు, మన ఇంట్లో డబ్బులు వచ్చినాయి, ఇప్పుడు వస్తే రూపాయి కూడా లేదు, ఇంకా రేపు అంటున్నారు, మాపు అంటున్నారు, ఆ డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, జూన్ అంటున్నారు, తర్వాత జూలై అంటున్నారు, రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత ఒక నెల అటో ఇటో అంటున్నారు, ఏది క్లారిటీ లేదు. Jagan ఉంటే ఈ పాటికి ఇవన్నీ అయిపోయాయేమో, Jagan ఉంటే చేసేదిరేమో, Jagan ఉంటే ఇచ్చేదిరేమో, Jagan ఉంటే ఈ పాటికి అమ్మఒడి 2 సార్లు పడిపోయేది, రెండో అమ్మఒడి కూడా చేతికి వచ్చేసేది రేపు జూన్లో, లాస్ట్ టైం ఒకటి వచ్చేసేది అధికారంలోకి రాగానే ఇప్పుడు రెండోది వచ్చేసేది, అంటే 15 15 30,000 వచ్చేవి ఈ పాటికి, మనకు రూపాయి కూడా రాలేదు, 30,000 కాదు కదా 3 రూపాయలు కూడా మన అకౌంట్లో పడలేదు. ఇది ప్రజల ఆలోచన. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద క్రమక్రమంగా నమ్మకం పెరుగుతుంది కాదు, నమ్మకం పెంచుతుంది కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే వాళ్ళు పదే పదే గుర్తు చేసి వాళ్ళ పాలన వాళ్ళు చేసుకెళ్ళిపోతే ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళు ఇచ్చేది ఇచ్చుకుంటే వెళ్ళిపోయి మేము ఇచ్చేది రేపు మొన్న వాస్తవానికి ఇక్కడ ఒక పాయింట్ చెప్పుకోవాలి. Janasena ఆవిర్భావ దినోత్సవం చాలా బాగా నిర్వహించారు. ఒక రకంగా ఒకరోజు చేసిన, ఒక పూట చేసిన, సాయంత్రం ఆ 4 గంటల హడావుడున్న 5-6 గంటలు రాత్రి 10 వరకు పార్టీ గురించి మాట్లాడుకున్నారు, పార్టీ భవిష్యత్తు ఏంటని చెప్పుకున్నారు, ఎలా వెళ్ళాలి ముందుకు అన్నారు. ఎవరో ఒకళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు, అది పక్కన పెట్టేద్దాం. Pawan కళ్యాణ్ గారు ఎక్కడా కూడా పెద్దగా జగన్మోహన్ రెడ్డిని విమర్శించింది లేదు ఈ స్థాయిలో కంపేర్ చేసుకుంటే. ఆయన చెప్పాలనుకుంటే చెప్పారు అంతే. అక్కడ కూడా జనం అందరూ Pawan కళ్యాణ్ తన భవిష్యత్తు ఏంటి, తన సీఎంగా పోటీ చేస్తారు లేదా, రేపొద్దున ఈ పొత్తులో కలిసి వెళ్తారు లేదా, ఇది క్లారిటీ ఇస్తారేమో అనుకున్నారు. అది ఇవ్వలేదు. కానీ అలాగని ఎక్కడ Jagan పెద్దగా తిట్టేయలేదు, అక్కడ Jagan పెద్దగా విమర్శించేలేదు ఆయన. కానీ మహానాడులో 3 రోజులు ఏ రోజు Jagan ప్రస్తావన లేకుండా మహానాడు ముగియలేదే. 3 రోజులు Jagan తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. ఏడాది అయిపోయింది, అధికారంలోకి వచ్చేసాం, మనం ఏం చేసాం ఏడాదిలో, ఇంకా ఏం చేయాలనుకుంటున్నాం, ఏదేది ఎప్పుడు చేస్తాం, ఇది రిలీజ్ చేస్తుంటే ఇప్పుడు సంక్షేమ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. ఆ సంక్షేమ క్యాలెండర్ ఏదో విడుదల చేస్తే అయిపోయేదిగా. ఈ నెలలో ఈ పథకం, ఈ నెలలో ఈ పథకం ఇచ్చేస్తామంటే కార్యకర్తలు చాలా హ్యాపీగా ఉండేవారు కదా. కార్యకర్తల కోసం మేము అండగా ఉంటాం అన్నారు, ఒక 6 శాసనాలు చేశారు, అంతవరకు బాగానే ఉంది. కానీ దానికి సంబంధించిన P4 పథకం అన్నారు, దాని గురించి బాగానే ఉంది. కానీ ఏమైనా దానికి ఒక నిర్దిష్టమైన తేదీ పెట్టారా?
ఎన్ని బంగారు కుటుంబాలు, అది ఎలాగా, వాళ్ళు ఎలా గెయిన్ అవుతారు అన్నారా? ఏదో మార్గదర్శనం తీసుకొస్తున్నారు, ఇంకే కుటుంబాలు దత్తత తీసుకుంటున్నారు అన్నారు. తర్వాత వాళ్ళు ఎలా లబ్ధి పొందుతున్నారో, దానివల్ల ఏం ప్రయోజనం కలుగుతుందో వాళ్ళకైనా తెలుసో లేదో తెలియదు, కానీ రాష్ట్రానికైతే పెద్దగా ఏమీ తెలియట్లేదు. ఇటువంటి నేపథ్యంలో పదే పదే Jagan ని గుర్తు చేస్తూ ఉంటే వీళ్ళ మీద నమ్మకం పెరుగుతుందో లేదో తెలియదు, కానీ Jagan మీద అయితే ప్రజలకు నమ్మకం పెరుగుతుందట. అది వైసీపీ కూడా 4 ఏళ్ల పాటు కాపాడుకోగలిగితే ఖచ్చితంగా మళ్ళీ అధికార మార్పిడి జరగచ్చేమో అనేది ఆ పార్టీ అభిప్రాయం, వైసీపీ అభిప్రాయం.